హాయ్ ఫ్రెండ్స్, నేను మీ delivery boy రాజశేఖర్ని. సో మనకు చాలామంది అన్న నేను జెప్టోలో కొత్తగా డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో జెప్టోలో జాయిన్ అయిన తర్వాత మనం ఒకరోజు ఎంతవరకు డబ్బులు సంపాదించుకోవచ్చు అండ్ జాయిన్ అయ్యేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. సో ప్రజెంట్ కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఆధార్ కార్డును పాన్ కార్డు, ఇవి రెండు ఉంటే సరిపోతాయి. చాలామంది అడుగుతారు ఆర్సీ కావాలని అడుగుతారు, లైసెన్స్ కావాలని అడుగుతారు. సో ఇవైతే మనకు అవసరం లేదన్నమాట. Only Aadhaar card PAN card ఉంటే సరిపోతాయి అన్నమాట. బ్యాంక్ అకౌంట్ అనేది డీటెయిల్స్ ఉంటే సరిపోతుంది, డాక్యుమెంట్స్ అయితే ఏం అవసరం లేదన్నమాట. సో మీలో కూడా జెప్టోలో కొత్తగా డెలివరీ బాయ్గా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడు నేను మీకు ఎర్నింగ్స్ అయితే చూపిస్తాను అన్నమాట. జెప్టో నుండి ప్రజెంట్ ఈ వారం 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు మనకు రేట్ కార్డ్ అయితే వచ్చిందన్నమాట. సో అందులో మీకు క్లారిటీగా చూపిస్తానన్నమాట. సో ఎన్ని ఆర్డర్లకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది. సో ఆ ఎర్నింగ్స్ మీకు నచ్చిన తర్వాత మీలో కూడా ఎవరైనా కొత్తగా డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలా అంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కి మీ పేరు, మీ మొబైల్ నంబర్ నాకు వాట్సాప్లో సెండ్ చేయండి, కాల్స్ చేయకండి. సో మీరు వాట్సాప్లో మీ పేరు నంబర్ సెండ్ చేసిన తర్వాత నేను మిమ్మల్ని జెప్టోలో 1 అవర్లో జాయిన్ చేపిస్తా. సో జాయిన్ అయ్యే ముందు ఆధార్ కార్డు, పాన్ కార్డు దగ్గర పెట్టుకోండి. ఓకే, ప్రజెంట్ నేను మీకు జెప్టోలో మనకు ఎన్ని ఆర్డర్లకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ మీకు స్టోర్స్ లొకేషన్స్ అయితే చూపిస్తాను అన్నమాట. సో మీరు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో చూసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, మీరు ఒకసారి పాజ్ చేసుకొని కూడా చూడొచ్చు. నేను పక్కకు జరుపుతున్నా. ఇట్లనే మనకి ఈ లొకేషన్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ ఆర్డర్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ క్లారిటీగా మీకు కొన్ని స్టోర్స్ అయితే నేను చెప్తా. మల్లాపూర్, మణికొండ, మెహదీపట్నం, మియాపూర్, మూసాపేట, నిజాంపేట, ప్రగతి నగర్, రామంతాపూర్. సో ఇవి నేను నార్మల్ చదువుతున్నా. మీరు ఒకవేళ స్క్రీన్ ఆఫ్ చేసుకొని చూడాలని అయితే చూడండి ఒకసారి క్లారిటీగా. సో నెక్స్ట్ సికింద్రాబాద్, శ్రీరామ్ నగర్, తార్నాక, ఉప్పల్, మియాపూర్, చందానగర్ ఇవన్నీ ఏరియాస్ ఉన్నాయి కదా. అట్లనే నెక్స్ట్ స్క్రీన్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, బేగంపేట, సైనిక్పూరి, బాచుపల్లి, బైరవంగూడ. సో ఈ ఏరియాస్ అన్నమాట. సో ఈ స్టోర్ లొకేషన్స్లో ఎవరైతే మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఈ ఏరియాని మీరు సెలెక్ట్ చేసుకుంటారో సో వాళ్లకు ఇక్కడ మీకు ఆర్డర్స్ కనిపిస్తున్నాయి. ఆర్డర్స్ 30, 1440, 25, 1070 ఇట్లా కనిపిస్తుంది కదా. సో ఇది మీరు అప్లికేబుల్ అవుతారు. అదే ఇప్పుడు నేను చెప్పిన ఈ స్టోర్స్ కాకుండా మీరు వేరే స్టోర్స్లో జాయిన్ అవుతే మాత్రం మీకు ఇదైతే అప్లికేబుల్ కాదు. సో ఇది మీకు ఈ బెనిఫిట్స్ అనేటివి మీకు వర్తించవన్నమాట. సో ఈ బెనిఫిట్స్ కనుక మీకు వర్తించాలంటే ఇక్కడ మీకు చూపిస్తున్న స్టోర్స్ ఉన్నాయి కదా, ఈ స్టోర్స్లో మీరు జాయిన్ అయితే, నా తరపున జాయిన్ అయితే మాత్రమే ఈ అమౌంట్ మీకు క్లారిటీగా వస్తుందన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Zepto daily minimum guarantee min G అని ఉంది కదా, జీ అంటే గ్యారంటీ అనమాట. ఫర్ న్యూ జాయినర్, కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు మాత్రమే అప్లికేబుల్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నా చూడండి, 23rd to 29th June 25 అని ఉంది కదా. సో ఆర్డర్స్ అని కనిపిస్తుంది కదా.
సో ఆర్డర్స్ అనేది ఒక రోజు మనం 30 ఆర్డర్లు కనుక కొట్టినాం అనుకోండి, 1440 రూపాయలు అయితే యాడ్ అవుతుంది అన్నమాట. సో 25 ఆర్డర్లు కనుక కొడితే 1070 రూపాయలు యాడ్ అవుతుంది. అట్లనే 20 ఆర్డర్లు కొడితే 800, 15 ఆర్డర్లు కొడితే 545, 10 ఆర్డర్లు కొడితే 345, 5 ఆర్డర్లు కొడితే 150. సో ఈ పక్కన ఎన్ని ఆర్డర్లు మీరు కంప్లీట్ చేస్తున్నాం అనేది ముఖ్యమన్నమాట. సో ఇందులో మీరు దేన్ని రీచ్ అవుతారో దాని పక్కన ఉన్న అమౌంట్ మీకు ఆ రోజు అయితే వస్తుంది అన్నమాట. సో దీనికి కండిషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ కండిషన్స్ ఏంటంటే applicable for all vehicles. So నేను ఇందాక చెప్పాను కదా, మీకు డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు, ఆర్సీ అవసరం లేదు. సో ఆల్ వెహికల్స్ అంటే మీరు ఏ వెహికల్ పెట్టుకున్నా కూడా అందులో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒకవేళ మీరు జెప్టోలో మీరు ఈ వీడియో చూసిన తర్వాత జాయిన్ అవ్వాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో పేరు నంబర్ సెండ్ చేయమన్నా కదా, నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలనేది వీడియో అయితే పంపిస్తా. ఆ వీడియోలో మీరు వెహికల్ టైప్ అనేది ఎలక్ట్రిక్ బైక్ అని పెట్టుకోవాలి. సో బైక్ అని పెట్టుకుంటే ప్రాబ్లం ఏంటిదంటే డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంది. అదే ఎలక్ట్రిక్ బైక్ అని పెట్టుకుంటే మనకు అడగదన్నమాట. So next applicable from 23rd June to 29th June 25. So ఇది 23 నుంచి 29 వరకే వర్తిస్తుందని ఇక్కడ క్లారిటీగా చూపిస్తుంది. Next daily 6 hours login time అని మ్యాండేటరీ అని కనిపిస్తుంది కదా. ఖచ్చితంగా మీరు 6 గంటలు డ్యూటీ ఆన్ చేసి ఉంచాలి. ఒక రోజులో 6 గంటలు డ్యూటీ ఆన్ చేసి ఉంచి పక్కన ఎన్ని ఈ పక్కన ఏ దేన్నైతే మీరు టార్గెట్ రీచ్ అవుతారో దాని పక్కన ఉన్న అమౌంట్ అయితే మీకు వస్తుంది అన్నమాట. If amount is per surge is not visible. So మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఈ అమౌంట్ అనేది మీకు ఆర్డర్లు చూపిస్తూ ఉంటాయి, కానీ అమౌంట్ అయితే చూపెట్టదన్నమాట. ఈ అమౌంట్ అనేది మీరు 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు చేసేసారు కదా, అంటే ఎగ్జాక్ట్ 30వ తారీఖు ఉంటుంది కదా, 30 తారీఖు రోజు అంటే మండే పొద్దున, ఓకే, మండే రోజు పొద్దున మీకు డైరెక్ట్ మీరు ఎన్ని ఆర్డర్లు కొట్టిరో దాని పక్క పొంటి అమౌంట్ యాడ్ అయిపోతుంది అన్నమాట. ఇది మన తరపున జాయిన్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ డైలీ మినిమం గ్యారంటీ. ఓన్గా జాయిన్ అయితే మాత్రం ఈ డైలీ మినిమం గ్యారంటీ అయితే ఉండదన్నమాట. సో ఆర్డర్ల డబ్బులు మాత్రమే వస్తాయన్నమాట. సో మన తరపున జాయిన్ అయిన వాళ్ళకి ఈ పక్కన ఎంత అమౌంట్ అయితే ఉందో అన్ని ఆర్డర్లు కొడితే మీకు పక్కన ఉన్న అమౌంట్ క్లారిటీగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీలో కూడా ఎవరైనా జెప్టోలో కొత్తగా డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్స్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ చేయండి. పేరు నంబర్ సెండ్ చేసి ఆధార్ కార్డు పాన్ కార్డు మీ దగ్గర పెట్టుకోండి. జస్ట్ 1 అవర్లో మిమ్మల్ని జాయిన్ అయితే చేపిస్తా. సో స్టోర్స్ లొకేషన్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. సో ఒకసారి స్క్రీన్ మీరు ఆఫ్ చేసి ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ స్టోర్స్ లొకేషన్స్ అన్నీ మీకు ఓకే అనుకుంటే ఆ స్టోర్ లొకేషన్ క్లిక్ చేసుకొని మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. సో మొత్తానికైతే ఒక రోజులో మనం జెప్టోలో 30 ఆర్డర్లు కొట్టడం ద్వారా 1440 రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో ఈ 1440 రూపాయలు వచ్చినప్పుడు మనకు 30 ఆర్డర్లకు పెట్రోల్ ఎంత పోతుంది అంటే మినిమం ఒక 150 నుంచి 250 లోపు అయితే పెట్రోల్ అయితే పోతుందన్నమాట. సో ఈ ఎర్నింగ్స్ అని మీకు నచ్చితే నాకు మీ పేరు నంబర్ సెండ్ చేయండి. జస్ట్ 1 అవర్లో జాయిన్ అయితే చేపిస్తా. సో ఇది ఎవ్రీ వీక్ చేంజ్ అవుతుంటుంది. ఇక్కడ జెప్టో డైలీ మినిమం గ్యారంటీ అని ఉంది కదా, సో ఇది ప్రతి వీక్ చేంజ్ అవుతుంటుంది. ఇది 23rd to 29th June అన్నమాట. సో ఈ ఎర్నింగ్స్ నచ్చితే ఈ వారం మీరు జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్ 30 తారీఖు మళ్ళీ కొత్త వీడియో అయితే నేను పెడతాను అన్నమాట. 30 తారీఖు నుంచి మళ్ళీ 7వ తారీఖు వరకు మనకు ఎర్నింగ్స్ అయితే చేంజ్ అవుతాయి కదా. సో ఆ ఎర్నింగ్స్ ఆ రోజు ఎంత వస్తుంది అనేది అప్పుడు కూడా నేను పెడతా, అప్పుడు మీరు చూసి కూడా జాయిన్ అవ్వచ్చు అన్నమాట. సో ప్రెసెంట్ మీకు ఎర్నింగ్స్ నచ్చితే ఇప్పుడు నేను చూపెట్టిన లొకేషన్స్ ఉన్నాయి కదా, సో అందులో మీరు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. ఓకే, మొత్తానికైతే జెప్టోలో మనం ఒక 30 ఆర్డర్లు కొట్టడం ద్వారా 1440 రూపీస్ అయితే మనకు వస్తాయన్నమాట. పెట్రోల్ ఒక 240 తీసేసుకోండి, ఒక 1200 రూపాయలు అయితే మిగులుతాయి అన్నమాట. సో మనకు మళ్ళీ చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటంటే అన్న ఈ 30 ఆర్డర్లు కొట్టడానికి టైం ఎంత పడుతుందని అడుగుతుంటారు అనమాట. సో ఈ 30 ఆర్డర్లు కొట్టడానికి మినిమం నేను యావరేజ్గా చెప్తున్నా 9 నుంచి 10 గంటలు లేకపోతే 11 గంటలు 12 గంటలు లాస్ట్, నా తక్కువలో తక్కువ 8 గంటల నుంచి 10 గంటల లోపు అయిపోతుంది అన్నమాట టైమింగ్స్ అయితే మనకి. సో మొత్తానికైతే జెప్టోలో ఒక రోజులో మనకి 30 ఆర్డర్లు కొట్టినందుకు 1440 రూపాయలు వస్తాయి. పెట్రోల్ ఓన్ ఒక 1200 మిగులుతాయి. వర్కింగ్ అవర్స్ ఒక 8 to 10 hours అయితే మీరు చేయాల్సి వస్తుంది. ఓకే, ఇంకెవరైనా ఈ జెప్టో ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైనా కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, మీ పేరు నంబర్ సెండ్ చేయండి, 1 అవర్లో జాయిన్ చేపిస్తాను. ఓకే.